హాయ్ అండి. మన వెంచర్లో ఇప్పుడు మీరు చూసింది ఆర్చ్ కన్స్ట్రక్షన్. ఆర్చ్ తర్వాత మనకు వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ మీరు చూసే ఉంటారు. అయితే ఇంకా రోడ్లు వేయలేదు ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకు రోడ్లు వేయలేదు అంటే ఆల్రెడీ అండర్ వాటర్ కనెక్షన్ అయితే అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ మనము వెంచర్లో డ్రైనేజీ కనెక్షన్ అయితే ఇస్తున్నారండి. వర్క్ అయితే జరుగుతుంది. సో ఆ డ్రైనేజీ సిస్టమ్ ఎట్లా ఇస్తున్నారు, అది ఎందుకు అంత హెవీగా ఇస్తున్నారు అనడానికి చూపించాలనుకుని మేము ప్రయత్నం చేస్తున్నాము. మీకు కనిపిస్తున్నాయి కదండి, చూడండి, అవన్నీ కూడా మనకి డ్రైనేజ్ సిస్టమ్కి పెట్టేవన్నమాట. సో మీకు ఎంత లావిష్గా డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఒక రేంజ్లో పెట్టి ఓపెన్ ప్లాట్స్ ఎక్కడా కూడా మీరు చూసుండరు ఇప్పటి వరకు. మీరు ఆ వర్క్ కూడా ఎట్లా జరుగుతుంది, క్రేన్స్, అందుకే రోడ్స్ అనేది లేట్ అవుతూ ఉంది. ఇప్పుడు మీరు ఆల్రెడీ వాసవి అనేది మీకు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చూశారు. ఇప్పుడు ఎట్లా చేస్తుందో చూడొచ్చు మీరు ఇక్కడ. ఇగో రోడ్లు ఎట్లా ఇచ్చింది, డ్రైనేజ్ సిస్టమ్ ఎంతెంత ఇస్తున్నాయి. ఎందుకంటే మనం ఫ్యూచర్లో ఇందులో మనము ప్రీమియం విల్లాస్ కట్టబోతున్నామండి. ఎందుకు అప్పుడు ఇక్కడ మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతిదీ కూడా సిస్టమేటికల్గా ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా పర్ఫెక్ట్గా ఎలా ఉండాలో ఒక ప్లాన్ చేసి వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పటి వరకు మీరు ఏ ఓపెన్ ప్లాట్ సిస్టంలో కూడా ఇంత ఇలా లావిష్గా పెట్టడం అనేది మీరు చూసుండరు. ఒకసారి చూడొచ్చు. ఈ అక్కడ క్రేన్ వర్క్ జరుగుతూ ఉంది. తర్వాత సిస్టమ్ ఎలా క్లోజ్ చేశారు, ఎట్లా కనెక్ట్ చేశారు, మళ్ళీ ఎట్లా ఉన్నది, ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత మనకి మొత్తం రోడ్స్ అనేది అయిపోతూ ఉంటుంది. ఒక్కసారి మీరు ఇంకా మనకి బెస్ట్ వెంచర్ నెక్స్ట్ రాబోతుంది. సో ఈ వెంచర్ కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే ఇక్కడ విల్లాస్ కన్స్ట్రక్షన్ వచ్చిన తర్వాత మీకు రేట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో మీరు ఇక్కడ ఈ రోడ్స్ అనేది వచ్చిన తర్వాత ఇంకా రేట్లు చేంజ్ అయిపోతాయి. మంచి బెస్ట్ టైం అనమాట ఇప్పుడు చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్కి. ఓకే, త్వరపడండి. Thank you.